రాజు, రాజు,
రాజుగాడు ఇంకా నిద్ర లేవలేదురా. రాజు, రాజు.
ఆ, ఎవరు? రాజు స్నానం చేస్తున్నాడు, కాసేపు ఉండండి, వస్తాడు.
ఓ, ఏంటి పొద్దుటే వచ్చేసారు? ఆడుకోవటానికా? కాదురా, నిన్న పక్షి నేర్పిన పాఠంతో మాకు జ్ఞానోదయమైంది.
మా శంకర్రావు మాస్టర్ దగ్గరికి ట్యూషన్కి బయలుదేరాం. నువ్వు వస్తావా? మా సార్ని పరిచయం చేస్తాం.
ఓ, నేను వస్తాను. ఈ సెలవుల్లో మీతో ట్యూషన్కి వచ్చి మీ సార్ చెప్పేవన్నీ నేను నేర్చేసుకుంటాను.
రాజుగాడ మజాక మరి, అన్నీ నేర్చేసుకుంటాడు. <laughs> రాజుగాడంటే మరంతే.
నాన్నగారు, నేను మా ఫ్రెండ్స్తో ట్యూషన్కి వెళ్తున్నా.
జాగ్రత్తగా వెళ్ళిరా నాన్న.
సరే నాన్నగారు, త్వరగా వచ్చేస్తా. మీ ఊరు ఎంతో అందంగా ఉంది, నడుస్తుంటే ఎంతో హాయిగా ఉంది.
మా ఊరు పల్లెటూరు, ప్రకృతి అందానికి పెట్టింది పేరు. పచ్చని ప్రకృతి వనంలో ఆహ్లాదంగా ప్రయాణిద్దామా? అదిగో సార్ వాళ్ళ ఇల్లు, వచ్చేసాం వచ్చేసాం.
ఎంత దూరం నడిచినా అసలు నడిచినట్టే లేదు. Sir, sir.
ఎవరు? లోనికి రండి.
మేం సార్.
ఓ మీరా, కూర్చోండి కూర్చోండి. ఇంకా ఎవరొచ్చారు? చందు?
వీడు రాజు సార్, మా పిన్నిగారు అబ్బాయి. మా ఇంటికి వచ్చాడు. మిమ్మల్ని పరిచయం చేద్దామని ఇలా తీసుకొచ్చాం సార్. నమస్తే సార్.
ఓ నమస్తే, మంచి పని చేసావు, బాగా వచ్చావమ్మా వీళ్ళతో. రాధా, ఎవరొచ్చారో చూడు.
ఓ మీరా, పిల్లలు బాగున్నారా? బాగున్నామండి. ఉండండి, మీకు తినడానికి ఏమైనా తెస్తాను.
వద్దండి వద్దు, ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చాం.
ఆ, ఏమిటి సంగతులు? సెలవులకు ఎక్కడికి వెళ్ళలేదా?
లేదు సార్, మన ఊరు విడిచి అసలు ఎక్కడికి వెళ్ళాలనిపించదు.
హహహ, బాగా చెప్పావు. మన ఊరిలో ఉన్నంత ఆనందం, సంతోషం ఇంకెక్కడ ఉంటాయి మనకి?
సార్, నిన్న ఒక పక్షి మాకు పాఠం చెప్పింది సార్. ఆ విషయం మీకు చెప్దామని వచ్చాము.
ఓ ఏంటి, పక్షి పాఠం చెప్పేసిందా? హహహ.
అవును సార్, రాజు ఊరి నుంచి వచ్చి ఆ చెట్టుపై ఉన్న ఒక పక్షిని చూస్తూ ఉన్నాడు. అది తల్లి పక్షి రోజు పిల్ల పక్షికి ఆహారం తినిపిస్తుంది. అది ఎప్పుడు ఎగురుతుందా అని మేమందరము కనిపెట్టాం సార్.
నిన్ననే తల్లి పక్షి పిల్ల పక్షికి ఎగరడం నేర్పించింది సార్, మేము చూసాం.
మాకు ఎంతో ఆశ్చర్యం వేసింది సార్. ఆ తల్లి పక్షి ఎలా చెప్పితే అలాగే పిల్ల పక్షి కూడా ఎగిరింది సార్.
మా కళ్ళ ముందే అది ఎగరడం అంతా నేర్చేసుకుంది, ఎంతో బాగా ఎగిరింది.
అది చూడటానికి మాకు ఎంతో ఆశ్చర్యంగానూ అద్భుతంగానూ అనిపించింది సార్.
మేమందరము అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చాము.
అప్పుడే సార్ మాకు అర్థమైంది, మేము కూడా మీ దగ్గర అన్నీ శ్రద్ధగా నేర్చుకోవాలని.
అందుకే సార్ ఈ రోజు నుంచి మీ దగ్గరకు చదువుకోవడానికి వస్తామన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా వచ్చాను. అన్నీ చదవడం రాయడం బాగా నేర్చేసుకుంటాం సార్.
ఓహో అలాగా. ఇంతకీ ఏ పక్షి చెప్పలేదే, ఏ పక్షి మీకు పాఠం చెప్పింది?
కాకి సార్. ఓహో కాక, కాకి చాలా తెలివైనది. కాకి గురించి చాలా కథలు ఉన్నాయి కూడా, మీకు తెలుసా మరి? తెలీదు మేడం. తెలివైన కాకి అనే ఒక కథ చెప్తాను, మీరు వింటారా?
రాధా, నువ్వు వాళ్ళకి కథ చెప్పు, ఈ లోపు నేను రెడీ అయి వస్తాను.
అలాగేనండి. పిల్లలు, అనగనగా ఒక ఊరిలో కాకి నివసిస్తూ ఉండేది. అది వేసవికాలం కావడం వల్ల చెరువులు కాలువలు ఎండిపోయాయి. దానికి బాగా దాహం వేసింది. అయ్యో, మరి నీరు దొరకలేదా?
కాలువలు చెరువులు ఎండిపోతే పాపం మరి నీరు ఎలా దొరుకుతుంది?
ఆ తెలివైన కాకి అలా పైకి ఎగురుతూ ఎగురుతూ నీటి కోసం వెతకసాగింది. ఒక చోట ఒక కుండ కనిపించింది. ఆహా, కుండలో నీళ్లున్నాయా? ఆశగా ఆ కుండ దగ్గరికి వెళ్ళింది కాకి. కానీ అందులో నీళ్లు చాలా లోపలికి ఉన్నాయి. ఆ తెలివైన కాకికి వెంటనే ఒక ఆలోచన వచ్చింది. అక్కడ ఉన్న చిన్న చిన్న గులకరాళ్ళు ఏరుకుని వచ్చి కుండలో ఒక్కొక్కటి వేయసాగింది.
అప్పుడు నీళ్ళన్నీ పైకి వచ్చేసాయా మేడం?
అవును, కుండలో నీళ్లు పైకి వచ్చాయి. కాకి చక్కగా దాహం తీర్చుకుని హాయిగా ఎగిరిపోయింది. నిజమే, కాకి ఎంతో తెలివైనది కదా.
నిజంగా మనుషుల కంటే పక్షులు ఎంతో తెలివైనవి కదా మేడం?
అవును, కానీ మనం ఏమనుకుంటాం? మనమే ఎంతో తెలివైన వాళ్ళం అనుకుంటాం.
మనుషులే పక్షుల దగ్గర పాఠాలు నేర్చుకోవాలి కదా మేడం?
బాగా చెప్పావు రాజు.
ఏమిటి మీ మేడం గారు మంచి కథలు చెప్పేసినట్టున్నారు మీకు.
అవును సార్, తెలివైన కాకి కథ చెప్పారు.
రాధా, వీళ్ళు తినడానికి ఏదైనా తీసుకురా.
అలాగేనండి, ఇప్పుడే తెస్తాను.
ప్రతి మనిషిలోని ఏదో ఒక సంఘటన మార్పుకు నాంది అవుతుంది. నిన్న పక్షి చెప్పిన పాఠం మీలో మార్పుకు కారణమయ్యింది. ఏది ఏమైనా చాలా సంతోషం మీరు ఇలా చదువుకోవడానికి రావడం. రేపటి నుంచి చదువు మొదలు పెడదామా?
సార్, ఉదయమే మేము వచ్చేస్తాం సార్.
వద్దు, నేనే మీకోసం వస్తాను. రోజు మీరు పాఠశాలకు వస్తారుగా, ఈ సెలవుల్లో మాత్రం నేను మీకోసం వస్తాను. అలా ప్రకృతి ఒడిలో సేదతీరుదాం.
పిల్లలు, నన్ను కూడా రమ్మంటారా మీతోనూ? తప్పకుండా రండి మేడం. మా ఊరిలో ఉన్న ప్రకృతి సౌందర్యాన్నంతా మీకు చూపిస్తాం.
రాజు కొత్తవాడైనా మనతో చక్కగా కలిసిపోయాడు. రాజు, మరి నువ్వు కూడా వస్తావా ట్యూషన్కి?
వస్తాను సార్. మీరు చెప్పేవన్నీ నేర్చేసుకుంటాను. ఈ సెలవుల్లో చదవడం, రాయడం అన్నీ నేర్చేసుకుంటాను సార్ మీ దగ్గర.
ఓహో, చాలా చురుకైన వాడు ఈ రాజు.
ఇక బయలుదేరుతాం సార్.
నేను మీతో వస్తాను పదండి. మిమ్మల్ని అలా ఇంటి వరకు సాగనంపి మరలా వస్తాను. రే అమరేష్, రేపు లిఖిత, శాంతి, పుష్పను కూడా పిలవండి.
అలాగే సార్.
సార్, ఇక వెళ్ళొస్తాం సార్. రేపు మీకోసం ఎదురు చూస్తాం sir.
Bye sir. Bye sir.
Okay, జాగ్రత్త పిల్లలు, త్వరగా ఇంటికి వెళ్ళండి.
ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా కామెంట్ చేయండి.